ఆయన చేసే మేలులైతే లెక్క చెప్తానికి లేవు. భక్తుడైన దావీదు ఈ కీర్తన రాశాడు. దావీదు చిన్నప్పుడు గొర్రెలు కాసుకునేవాడు. తన జీవితంలో దేవుడు తన్ని అన్ని విషయాల్లో కాపాడుతూ ఒక రాజుగా చేశాడు. గొప్ప మహారాజు ఆయన. ఆయన గొప్పవాడైన తర్వాత దేవుణ్ణి మర్చిపోకు, నాలో ఉన్న సమస్తమని ఆయనకని చెప్పుకుంటున్నాడు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన బ్లెస్ అయ్యి, ప్రైస్ అయ్యి, స్తుతించు. నాలో ఉన్న లోపల అంతరంగంలో నుంచి ఉన్న సమస్తమా ఆయన్ని సన్నుతించని చెప్తున్నారు. ఎవరు యెహోవా అంటే ఆయన్ని దావీదు రాజు అయినా దావీదుకు పైగా ఉన్న ప్రపంచాన్ని ఏలే రాజని దేవుడైన యెహోవా గారు చెప్ చెప్తున్నాడు. పంతొమ్మిదవ వచనంలో యెహోవా ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేస్తున్నాడు. ఎవరైనా అంటే మనల్ని సృజించిన వాడు, ప్రత్యేకంగా మానవుణ్ణి ఆయన యొక్క స్వరూపంలో చేసుకున్నవాడు. పాపములో మానవుడు పతనమైపోయాడు. దావీదు కూడా దానికి అతీతుడేం కాదు. దావీదు రాజైనా కానీ నాకు ఈ రాజ్యం ఇచ్చింది కూడా నా దేవుడైన ప్రపంచాన్ని ఏలుతున్న గొప్ప మహారాజు, సర్వాధిపతి అని చెప్తూ ఆయన పరిశుద్ధుడు.
ఆయనకున్న లక్షణాన్ని దావీదు చెప్తున్నాడు. ఆయన పరిశుద్ధ నామమును, ఆయన ఒక్కడే పరిశుద్ధుడు, ఆయనలో పాపానికి తావే లేదు. ఆయన మనం ఎనిమిదవ వచనంలో దయాదాక్ష్య పూర్ణుడు. దావీదు చెప్పుకుంటున్నాడు దేవుని గురించి, దయా దాక్షిణ్య పూర్ణుడు. పూర్ణంగా అంటే సంపూర్ణంగా మనిషి ఎడల పర్టికులర్గా తన పర్సనల్గా నా ఎడల ఆయన దయా దాక్షిణ్యాన్ని సంపూర్ణంగా పూర్ణుడు, దీర్ఘశాంతుడు. ఎందుకంటే దావీదు యొక్క హార్ట్ ఏంటంటే, నేను నా తల్లి గర్భంలో నుంచి పాపం యొక్క స్థితిలో పుట్టాను, నేను చేసిన పాపానికి వెంటనే ఆయన కానీ శిక్ష వేస్తే, వెంటనే శిక్ష వేస్తే నేను అసలు ఇప్పుడు దాకా కూడా ఉండేవాడిని కాదు. ఆయన దీర్ఘశాంతుడు. ఆ తర్వాత కృపా సమృద్ధి గలవాడని చెప్తున్నాడు దేవుణ్ణి. ఆయనలో నువ్వు పశ్చాత్తాపడితే, నువ్వు ఆయన యందు భయభక్తులు నిలిపితే, ఆయన యొక్క కృప నీ మీద సమృద్ధిగా ఉంటుంది, అందరి మీద కాదు. నీవు ఆ దేవుని యందు భయభక్తులు నిలిపి నువ్వు నీ పాపాల నిమిత్తం పశ్చాత్తాపడి యేసుక్రీస్తు రక్తం ద్వారా పరిశుద్ధుడైన ఆయన కుమారుడైన యేసుక్రీస్తు రక్తం ద్వారా నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆయన కృపలో సమృద్ధి కలిగిన వాడు. ఎందుకంటే నిన్ను పాపాలు క్షమిస్తాడు ఫస్ట్, అంటే దయదలిచి నరకానికి వెళ్ళకుండా దయతోనే వదలేదు. ఆయన ఆత్మ నీకిచ్చి ఆయన నీలో నివసిస్తూ పాపాన్ని నుంచి జయమిస్తాడు. ఆయన మరలా వచ్చి పాపినైనా నిన్ను తన రాజ్యంలో సదాకాలం అక్కడ నీకు స్థలాన్ని సిద్ధపరిచి హ్యాపీగా ఉండేట్టుగా ఆయన చేస్తాడు. మన పరిస్థితి పాపంతో ఆయన కోపం వెంటనే వచ్చేస్తే ఎప్పుడు నరకానికి వెళ్ళిపోతాం. ఆయన దీర్ఘశాంతుడు, ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు. అరే పాపం వల్ల పతనం ఎంత ప్రమాదకరమైంది, ఎందుకంటే ఆయన మానవుడిగా జన్మించాడు. మనిషి యొక్క బలహీనత తెలుసు.
అందుకని దావీదు చెప్తున్నాడు, ఆయన ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాదు, ఆయన నిత్యము కోపించువాడు కాదు, మన పాపమును బట్టి మనకు ప్రతీకారం చేయలేదు, మన దోషమును బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఎవరికి ఇది అంటే, నీవు కూడా దావీదు వలె దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటేనే, పరిశుద్ధుడైన దేవుని దేవునికి నువ్వు భయపడకుండా ఇక్కడ ఉన్న మాటలు కొన్ని వినేసి మళ్ళా ఇంటికి వెళ్ళిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్లుగానే జీవిస్తే అలాంటి నీ మీద మటుకుండదు ఆయన కృప సమృద్ధిగా. కానీ ఓర్పు ఉంటుంది, వెంటనే నిన్ను తీసేయడు. నీ హృదయం రెస్పాండ్ అవ్వగలిగినంతసేపు ఆయన గురించి చెప్పిస్తానే ఉంటాడు. వెంటనే కోప్పడేవాడు కాదు, నిత్యము కోపించేవాడు కాదు. నిత్యము కోపిస్తే నేనుండవు ఈ భూమి మీద, ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే మనమందరం కూడా పాపం చేసిన వారు. సో దావీదు చెప్తున్నాడు, ఆయన నా దోషములను అన్నింటినీ క్షమించువాడు. మూడవ వచనంలో ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు. యేసుక్రీస్తులో నీకు దొరికేది ఏంటంటే, నీవు నీ దోషముల నిమిత్తము పశ్చాత్తాపపడితే ఆయన కృపా సత్య సంపూర్ణుగా పరలోకంలో ఉన్న ఆ దేవుడు మానవ రూపంలో జన్మించి కన్యకైన మరియ గర్భంలో పరిశుద్ధాత్మ చేత జన్మించి ఆయన జన్మలో పాపం లేకుండా పాపం లేనివాడుగా జీవించి సర్వమానవాళి కోసం ఆయన తన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చాడు. ఆయన దొరికేది ఏంటంటే నీ దోషాలన్నింటినీ ఆయన క్షమిస్తాడు. ఎట్లా? నువ్వు పశ్చాత్తాపడి, ప్రభువా నేను పాపిని అని ఆయన ముందు ఒప్పుకొని, నీవే నాకు రక్షకుడు, నువ్వు నాకు శిక్షని, నా శిక్షని సిలువలో నా తరపున నీ దేవుడైన పరిశుద్ధుడైన తండ్రికి చెల్లించావు, నా శిక్షను భరించావు ప్రభువా అని నువ్వు వస్తే నీ పాపాలు యేసుక్రీస్తు ద్వారా దేవుడు క్షమిస్తాడు. దావీదు జీవితంలో దాన్ని బట్టి ఆయన స్తుతిస్తున్నాడు. సో రక్షణ పొందిన మనము ఎల్లప్పుడూ కూడా మన దోషాలనే ఆయన దావీదు చెప్తున్నాడు. తర్వాత మనం చూస్తే పన్నెండవ వచనంలో, పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచినాడు. మన పాపాలను గుర్తు పెట్టుకోకుండా నీ దోషములను ఎన్నటిని కూడా ఇంకా జ్ఞాపకం చేసుకొనను అని చెప్తూ దావీదు ఎలా మెడిటేట్ చేస్తున్నాడంటే, పడమటికి తూర్పు మనం కొలుస్తామా? కొలం కదా. పడమటి ఎక్కడ, తూర్పు ఎక్కడ, అంత దూరాన నా అతిక్రమాలన్నీ కూడా దూరంగా పడేశాడు. యేసుక్రీస్తులో తనకు వచ్చిన పాప క్షమాపణ బట్టి, దోషాలన్నింటికి వచ్చిన క్షమాపణ బట్టి, నా ప్రాణమా, నా అంతరంగమా, యెహోవా చేసిన ఉపకారాల్లో దేన్ని మరువకుమా అని చెప్తున్నాడు. ఆయన దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. రక్షణ పొందిన నీవు దేవుని యందు భయభక్తులు కానీ కలిగి ఉంటే, పదకొండవ వచనంలో ఆయన చెప్పుకుంటున్నాడు, భూమికి ఆకాశానికి ఎంత దూరం చెప్పలేం కదా, అంత కృపా సమృద్ధి కలిగిన వాడు. రక్షించబడిన నువ్వు క్రీస్తు ఆత్మ ద్వారా ప్రభు యొక్క సహాయాన్ని బట్టి నేను వాక్య ప్రకారం నడుచుకుంటూ ఇక పరిశుద్ధతలో, నీతిలో, దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి చెడుతనం నాకు చెప్తుంది అన్నట్టు కూడా నేను ప్రభు యొక్క సహాయంతో విడిచిపెడతాను, ప్రభు నాకు సహాయం చే నువ్వు ముందుకు వెళ్తా ఉంటే, అలాంటి నీ మీద, అలాంటి వాడు దావీదు ఒకడు ఆయన రాసుకున్నాడు, నీ మీద కూడా నా మీద కూడా ఆయన యందు భయభక్తులు నిలిపితే కృప ఆకాశము భూమికి ఎంత ఉంటుంది అంత కృప కలిగి మన మీద ఉంటాడు. సో అందుకని రక్షించబడిన నువ్వు దేనికి భయపడాల్సిన పని లేదు, భయపడాల్సింది పాపానికి. ఆయన యందు భయభక్తులు నిలిపితే నీ మీద ఆయన కృప అంత సమృద్ధిగా ఉంటుంది అని దావీదు ఎక్స్పీరియన్స్ అయ్యి, తన జీవితంలో దావీదు పాపం లేనివాడు కాదు. ఆయన రాజుగా ఎదిగే ప్రయ ప్రయత్నంలో, ప్రయాణంలో, ఆయన మార్గంలో చాలా బాధలు పడాల్సి వెళ్ళాడు. కాకపోతే ఆయనకుంది ఏంటంటే, ఏదన్నా చిన్న పాపంగానే చేస్తే ప్రయత్నం వచ్చిందనుకో ఆయన జీవితంలో, ఎన్నే ప్రభువా ఏంటిది అని పశ్చాత్తాపడతాడు. వాళ్ళని దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అంటారు, మిగతా వాళ్ళు కాదు. ఈ కీర్తన వాళ్ళకి.
కానీ ఈ కీర్తన యేసు ప్రభువాని ఎరుగని మీకు కూడా ఎలా అంటే, మీరు కూడా పశ్చాత్తాపడి ఈ భూమి మీద ప్రాణముతో ఉండంగానే మీ ఎడల ఆయన చూపిస్తున్న దీర్ఘశాంతాన్ని గుర్తెరిగి, దయని గుర్తెరిగి, ఎందుకంటే పాప క్షమాపణ లేకపోతే నరకానికి వెళ్తాం, గుర్తెరిగి క్రీస్తు యేసులో నా పాపాలు పడమటికి తూర్పుకి అంత దూరంగా దేవుడు పడేశాడు అని మీరు యేసుక్రీస్తు యొక్క శిలువ కార్యం మీద, ఆయన పరిశుద్ధమైన రక్తం మీద, ఆయన నా పాపాన్ని మీదేసుకొని మరణాన్ని జయించి తిరిగి లేచాడు, నాకు మంచి మాట ఇచ్చాడు, ఎందుకంటే నా దోష శిక్ష ఆయన భరించాడు అని నువ్వు నమ్మితే నీకు కూడా పాప క్షమాపణ. ఆ తర్వాత ఆయన యందు భయభక్తులు నిలిపితే పదిహేడవ వచనంలో ఆయన నిబంధనలు గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్న వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగయుగాలు ఉంటుందంట. ఆయన కృప ఎలా ఉంటుందంటే, ఇందాక చెప్పారు ఎంత గొప్పదంటే అని చెప్పారు, ఆకాశం భూమికి అంత తేడాని ఎంత కాలం ఉంటుందంటే, నువ్వు నిజంగా భయభక్తులు చూపితే నీకొచ్చే పిల్ల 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 తరాల దాకా ఉంటుందంట, నువ్వు నడిచిన విధానాన్ని బట్టి. సో మన జీవితంలో రక్షణ పొందిన మనం, మన బిడ్డలు మన బిడ్డలు మీద ఆయన కృప, ఆయన నీతిలో మన బిడ్డలు నడవాలంటే తల్లిదండ్రులుగా మనకి దేవుని యందు భయభక్తులు చాలా అవసరం. చాలాసార్లు మనము ఇది లేకుండా మా అబ్బాయి బాగాలేడు, మా అమ్మాయి బాగాలేదు, ఎందుకంటే చెక్ చేసుకో, ఒకవేళ నువ్వు బాగాలేవేమో ఫస్ట్, నువ్వు పశ్చాత్తాపడు. ఇప్పుడు దాకా బాగా లేట్ అయిపోయి ఉండొచ్చు, అట్లీస్ట్ ఇప్పుడన్నా నీకు ఆలోచన కలిగితే మొట్టమొదటిగా నీకు పాప క్షమాపణ లేకపోతే ఇదే మంచి తరుణం. ఆయన కృప కలిగిన వాడు, దయాదాక్షిణ్య పూర్ణుడు, ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు. ఇక తను లేట్ చేయవాక, ఎందుకంటే ఆయన చెప్తున్నాడు, నరుని ఆయువు గడ్డి పువ్వులాగా ఉంది, గాలి వీస్తే అది అది ఎగిరిపోద్ది. ఆయన చెప్తున్నాడు, నరుని ఆయువు పదిహేను వచనం, నరుని ఆయువు గడ్డి వలె ఉన్నది, అడవి పువ్వు పూయినట్టు వాడు పూయును, దాని మీద గాలి వీచుగా అది లేకపోవును, ఆ మేట దాని చోటు దాన్ని ఎరుగదు. అది మన జీవితం. మనం అనుకోవచ్చు బాగా కొన్నాళ్ళు బతికేస్తాం అన్నట్టుగా. రోజులు ఎలా అంటే నీడల్లాగా పరిగెత్తుతూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం, పోయిన సంవత్సరం ఉన్న వాళ్ళు కొంతమంది మనవాళ్ళే మన ముందు కదులుతున్నాం అని. అయినా పాపంలో పతనమైన మనిషి యొక్క జీవితం ఎలా ఉందంటే జాగ్రత్త లేకపోతే పాపం చేస్తూనే ఉంటాడు. కానీ ఇక్కడ మీరు ఉన్నవారు, వింటున్నవారు, మీరు జాగ్రత్త పడి దేవుని యందు భయభక్తులు నిలిపి యేసుక్రీస్తు వైపు చూశారంటే ఆయన సిలువ రక్తంలో పడిపోయిన చెడిపోయిన మీ హృదయానికి పవిత్రత, ఆయన పరిశుద్ధమైన రక్తంలో మీ రక్తాన్ని కడిగి ఆయన దర్శనమిచ్చి మీకు నెమ్మది, సంతోషం, దీనికంటే నాకు ఇంకా ఏం లేదా అనే హృదయాన్ని ఇస్తాడు. అదే రక్షణ, మీకు పాప క్షమాపణ వచ్చినట్టు. దావీదు జీవితంలో అది పొందుకున్నాడు. ఆ తర్వాత ఆయన జీవితంలో ఎన్నో రోగాలు వచ్చినాయి. ఆయన రాస్తున్నాడు, దానికి కూడా స్తుతులు చెల్లిస్తున్నాడు. నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు, మూడవ వచనంలో. మన జీవితంలో రక్షించబడిన తర్వాత కొన్నిసార్లు అనారోగ్య సమస్య రావచ్చు. అనారోగ్య సమస్యకి వెళ్ళినప్పుడు యేసుప్రభు గారి గురించి ఇంక చెప్పేదే ఉంది. ఆయన దయ, కనికరము, ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు వచ్చిన ప్రతి బిడ్డను కూడా స్వస్థపరిచాడు. దావీదు చెప్తున్నాడు, నాకు ఎన్నోసార్లు జబ్బు వచ్చింది, ఆయన నా యొక్క రోగములన్నింటిని కూడా కుదుర్చువాడని స్తుతిస్తున్నాడు. రక్షణ పొందిన మన జీవితంలో మనకి అనారోగ్యం వచ్చినప్పుడు ఆయన పరమ వైద్యుడిగా మనకిచ్చిన ఆ యొక్క ఆరోగ్యాన్ని, స్వస్థతను బట్టి మనం కూడా ఎప్పుడు కూడా నా ప్రాణమా యెహోవాను మరవద్దు, ఆయన చేసిన ఉపకారాలను దేనిని కూడా మరవద్దు, ఆయన నా సంకటములన్నింటినీ కుదిర్చినవాడు అని మనం దావీదు వలె మనం స్తుతిస్తుంటే మనం చాలా జాయ్ఫుల్గా స్తుతించటం వల్ల మనం ఎంత ఎక్కువగా స్తుతిస్తుంటే మనం అంత దేవునిలో వేరుపారి ఉంటాం.
స్తుతించిన హృదయం చాలా గజిబిజిగా ఉంటుంది. మనం ఎంత చక్కగా దేవుడు నాకేం చేశాడు, ఆయన మనకి చేసిన ప్రతి దాన్ని బట్టి పొద్దున్న లేస్తే మనకు గాలిస్తున్నాడు, వాటర్ ఇస్తున్నాడు, అవి ఆయన ఇచ్చినయే. నాతో మాట్లాడటానికి మనుషుల్ని ఇచ్చాడు, తల్లిదండ్రులను ఇచ్చాడు, తోబుట్టుల్ని ఇచ్చాడు, స్నేహితుల్ని ఇచ్చాడు. నేను చక్కగా జీవిస్తానికి కావలసిన వసతులు ఇస్తున్నాడు. నేను పొద్దున్నే బయటికి వెళ్ళి క్షేమంగా ఇక్కడికి వస్తానికి తన దేవదూతలతో నన్ను కాపాడుతున్నాడు. ఆయన ప్రతి ఒక్క మనిషి యొక్క హృదయాన్ని కూడా నేను భయభక్తులు ఆయన ఎలా నిలిపినప్పుడు నా ఎడల దయగా తిప్పుతున్నాడు అని నీకు తెలుస్తుంది. ఎంత తెలుస్తుందంటే నువ్వు స్తుతించటం మొదలు పెడితే. దావీదు జీవితంలో దేన్ని మరవద్దు అని స్తుతిస్తూ సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుతున్నాడు. ఆయన సమాధిలోకి పోతాడని తెలుసు, అంటే పాతాళానికి పాపంతో ఆయన చెప్పుకుంటున్నాడు, సమాధిలోకి పోకుండా ఆ భూగర్భంలో ఉన్న నరకమైన నిత్య అగ్నికి వెళ్లకుండా నన్ను విమోచిస్తున్నాడు. అంతేకాదు, పక్షిరాజు వలె, ఐదవ వచనంలో పక్షిరాజు వలె నీ యవ్వనాన్ని క్రొత్తపరుస్తున్నాడు. ఆయన కోసం ఆయన వైపు ఎదురు చూస్తే మనకొచ్చే ఈ శ్రమల్లో శోధనలో కొత్త బలం వచ్చేస్తుంది. ఆయన చెప్పుకుంటున్నాడు, పక్షిరాజు బలంగా ఎగిరిపోతూ ఉంటాడు హ్యాపీ బలంతో. నేను యెహోవా వైపు చూసినప్పుడు, శ్రమల వైపు కాదు, శ్రమలు ఎవరికి రాకుండా ఉండవు, శ్రమల వైపు కాకుండా ఆ సమయంలో కూడా యెహోవా వైపు చూస్తూ ఆయన కృప నా మీద సమృద్ధిగా ఉంటుంది కాబట్టి నాకు నూతన బలాన్ని ఇచ్చి శ్రమలో కూడా నేను నా భక్తి జీవితాన్ని కొనసాగిస్తానికి ఆయన నాకు సహాయం చేస్తున్నాడు. పక్షిరాజు వలె నాకు నూతన బలాన్ని ఇస్తున్నాడు. రక్షించబడిన ప్రతి బిడ్డకు కూడా నీకున్న శోధనలో ఆయన యొక్క కృప చాలా సమృద్ధిగా ఉంటుంది. నా కృప చాలు అని నువ్వు ఆయన వైపు చూస్తే, ఎదురు చూస్తే యేసుక్రీస్తు వైపు నీకు కొత్త బలాన్ని ఇస్తాడు.
అంతేకాదు, ఆయన చెప్తున్నాడు, ప్రతిదానికి స్తుతిస్తున్నాడు.
మేలు చేస్తూ, నా జీవితంలో మేలు చేస్తూ నాకు తృప్తినిస్తున్నాడు. మన జీవితంలో కూడా మేలు చాలా అవసరం. అది ఉద్యోగమైనా, లేకపోతే పెళ్లి కాకపోతుంటే పెళ్ళి అవటమైనా, ఈ భూమి మీద మనకి మేలు తప్పనిసరిగా అవసరం. ఏదన్నా ఇబ్బందులో ఉంటే ఒకరిని పంపించి ఆదరణ కలిపే మాట ద్వారా ఒక నెమ్మది కలిగిన ఆలోచన ఇవ్వటమైనా, ఇలాగ ఆయన మనకి మేలు చేస్తాడు, మన హృదయాన్ని తృప్తిపరుస్తాడు. అంతేకాదు, రక్షణ పొందిన తరువాత నీకు ప్రభు యొక్క మార్గంలో నడుస్తానికి కావలసిన మేలంతా ఆయన చేస్తాడు. నువ్వు ఆత్మీయంగా దేవుని యొక్క పరిశుద్ధతలో, నీతిలో, న్యాయములో, ఓర్పులో, దీర్ఘశాంతంలో, విశ్వాసంలో, అధిక విశ్వాసానికి, మంచితనంలో కూడా, శత్రువులను ప్రేమించే తత్వంలో కూడా ఎదుగుతానికి ఆయన నీకు అవసరం. అది చాలా మేలు నీ ఆత్మకి. సో మన జీవితంలో ఆయన మన బిడ్డల విషయంలో, చదువు విషయంలో మేలు చేసేవాడుగా ఉన్నాడు. మేలుతో మన యొక్క హృదయాన్ని తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు.
అంతేకాదు, ఆయన ఇంకోటి కూడా చెప్తున్నాడు.
యెహోవా నీతి క్రియలను జరిగించు బాధింపబడు వారు అందరికీ న్యాయం చేస్తాడు అంటున్నాడు. మన జీవితంలో కొన్నిసార్లు కొంతమంది పేదవారిని ధనవంతులు బాధిస్తూ ఉంటారు. నువ్వు భయపడవాక. నీవు యెహోవా వైపు తిరిగితే ఆయన సర్వ మానవాళి హృదయాన్ని, పరిస్థితుల్ని ఆధీనంలో ఉంచుకున్నాడు కాబట్టి వాళ్ళ హృదయాలు మళ్ళా నీ వైపు దయగలిగినట్టుగా తిప్పేస్తాడు. నువ్వు రక్షించబడి బాధలో వెళ్తా ఉంటే, నువ్వు అనవసరంగా నీ తప్పు లే లేకపోయినా నీకు శత్రువులు క్రియేట్ అవుతూ ఉంటే వరి అవ్వక, చాలా జాగ్రత్తగా ఉండు. నీకు న్యాయం తీర్చే ఒక రోజు వస్తే నీ ద్వారా వాళ్ళు బ్లెస్ అయ్యే రోజు వస్తుంది. ఎందుకంటే నీకు శత్రువును ప్రేమించడం కూడా నేర్పుతూ ఉంటాడు. దాన్ని చూసి కొంతకాలానికి వాళ్ళు నీకు ఫ్రెండ్స్ అయిపోతారు. సో యెహోవాలో కలిగేది ఏంటంటే, క్రీస్తు యేసులో నీ బాధలన్నీ కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. నీ బలహీనతలు ఆయన తెలుసు. ఎందుకంటే ఆయన మానవుడిగా ప్రతి బలహీనతని ఆయన భూమి మీద అనుభవించాడు. మనిషి చనిపోయినప్పుడు వచ్చే పెయిన్స్ ఆయనకు తెలుసు. ఆయన కూడా కన్నీరు కార్చాడు లాజర్ చనిపోయినప్పుడు. ఆయన ఇల్లు లేకపోతే పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలుసు. ఎందుకంటే ఆయనకి స్థలం వాల్చుకుంటానికి కూడా సమయం, స్థలం లేదు. నీకు ఇల్లు లేకపోతే వచ్చే బాధ ఆయన తెలుసు. నేను అనవసరంగా మాట్లాడుతుంటా అంటుంటే నువ్వు పడే ఇబ్బంది ఏంటి ప్రభు అంటే, ఆయన కూడా పడ్డాడు కాబట్టి నీకు హెల్ప్ చేస్తాడు, నాకు తెలుసు.
సో ఆయన నువ్వు అన్యాయంగా ఎవరి చేతన్నా బాధపడ పడతా ఉంటే దాని నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆ విధవరాలికి కూడా ప్రార్థన చేస్తూ రోజు వస్తూ ఉంటే ప్రభే చెప్పాడు, అన్యాయస్తుడైన ఆ న్యాయాధిపతే ఆమెకి ఇంకెంత న్యాయం తీర్చేస్తామంటే మీ పరలోకపు తండ్రి బహు త్వరగా న్యాయం తీరుస్తాడు.
సో మన జీవితంలో
మనం కొన్నిసార్లు అన్యాయంగా బాధపడుతున్న సమయాల్లో ప్రభు చేసిన మేలు బట్టి మనం ప్రభుని స్తుతించాలి.
దావీదు చెప్తున్నాడు, ఆయన జీవితంలో ఆయన స్తుతించడమే కాదు,
వేరే వాళ్ళని కూడా స్తుతించండి అని చెప్తున్నాడు. చివరి ఇరవై వచనం, యెహోవా దూతలారా ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యం నెరవేర్చు బలశూరులారా ఆయనను స్తుతించండి. యెహోవా సైన్యములారా ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా మీరందరూ ఆయనను స్తుతించండి. యెహోవా ఏలుచుండు స్థలములన్నింటిలో ఉన్న ఆయన సమస్త కార్యములారా సర్వకార్యములారా మీరు ఆయన స్తుతించండి. దావీదు ఏం చెప్తున్నాడంటే ఆయన స్తుతితో చేస్తూ యెహోవా ఆధీనం ఉన్న సర్వకార్యాలు, సూర్యుడైనా నక్షత్రమైన ప్రతి సముద్రమైన సముద్రంలో జలరాశి అయినా ప్రతి మానవుడైనా ఆయన స్తుతించండి. ఎందుకంటే is great king, గొప్ప మహారాజు. ఆయనే మనల్ని సృజించాడు. ఆయన సింహాసనము మన స్తుతుల మీద ఉంది. ఇశ్రాయేలు స్తుతిని మన స్తుతుల మీద ఆనందిస్తూ ఉంటాడు. ఆయన ఎంత గొప్పవాడంటే ఆకాశము ఆయన సింహాసనం అయితే భూమి ఆయన పాదపీఠం అని భక్తుడు చెప్తున్నాడు. ఆయన సర్వోన్నతుడైన దేవుడు. సర్వకార్యములారా, దేవదూతలారా మీరు స్తుతించండి. పక్షులారా మీరు స్తుతించండి. ఎందుకంటే మిమ్మల్ని కూడా చేసింది ఆయనే. భూమి మీద ఉన్న సమస్త జీవులారా, మానవులారా ఆయన స్తుతించండి. ఆయన ఒక్కడే స్తుతికి పాత్రుడు. ఎందుకంటే ఆయన దయాదాక్ష పూర్ణుడు. ఆయన మనల్ని ఆయన రూపంలో చేసుకున్నాడు. ఆయన పాపం వల్ల మనం దూరం అయితే ఆయనే మన పాప శరీరం ఆకారంలోకి వచ్చి కనికైన మరి గర్భ మరి గర్భ పుట్టి పాపం లేకుండా శిలువలో నీ కోసం ప్రాణం పెట్టి తన మహాప్రేమను చాటాడు. ఆయన చాలా దీర్ఘశాంతుడు. ఎందుకంటే మన జీవితంలో పాపంతో పతనమైన మనం ఒక్కరోజు కూడా పాపం చేయకుండా ఉండలేం. కొంతమంది ఇప్పటి నుంచి అక్కడికి వెళ్ళారనుకో, ఎవరన్నా కొద్ది అట్లా అన్నారనుకో ఇంత బూతులు తిట్టేస్తారు, అయిపోయింది. అది పాపంతో పతనమైన మానవ యొక్క పరిస్థితి.
అయితే ఆయన దీర్ఘశాంతుడు. ఆయన యందు ఇక పాపాన్ని విడిచేస్తాను అని, ఇక చెడుతనాన్ని వదిలేస్తాను, ఏంటిది పాప జీవితం, నా యొక్క ఆయుష్ గడ్డి పువ్వులాగుంది, నేను రేపు ఉంటానో లేదో తెలియదు, ప్రభువా నీ దగ్గరికి వస్తున్నాను శరణం అని ఆయన దగ్గరికి వెళ్తే నీ పాపాలు క్షమిస్తాడు, నీకు అనారోగ్యం ఇస్తాడు, నీ యొక్క శ్రమల్లో నూతన బలాన్ని ఇచ్చి కృపనిచ్చి నడిపిస్తూ ఉంటాడు. ఎవరన్నా అన్యాయం చేస్తున్నారు వరి అవ్వక వాటన్నిటి నుంచి కూడా విడిపిస్తాడు. ఆకాశానికి భూమికి ఎంత తేడానో నీ ఎడల అంత కృప ఉంటుంది. నీ పాపాలు పడమటికి దులిపినంత పడేసాడు. నీవే కాదు, నీ తర్వాత నీ పిల్లలను కూడా ఆయన నీతి నీ పిల్లల మీద తరతరాల తరతరాలు కృప యుగ యుగాలు ఉంటుంది. మన జీవితంలో రక్షించబడింది మనం దేవునికి స్తుతి యాగం చేయడం చాలా మంచిది. ఎందుకంటే చాలా నెమ్మది వస్తుంది. మన జీవితంలో తడబడుతున్న ఆ పరిస్థితులన్నీ పోయి కూడా చెప్పలేని దేవుని సమాధానం, సమస్త జ్ఞానం మనకు అందదు, చాలా నెమ్మది వచ్చేస్తుంది ఎప్పుడు స్తుతిస్తుంటే. సహోదరి కళావతి గారు తన జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవుడు చేసిన మేలును బట్టి, తనకిచ్చిన రక్షణ బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఈ సంవత్సరం తనకి డాక్యుమెంట్ విషయంలో, పొలం విషయంలో, తనకు ఆర్థికంగా ఇచ్చిన జాబును బట్టి, తన పెద్ద కుమార్తె జీవితంలో ఇచ్చిన ఆరోగ్య స్థితిలో అభివృద్ధిని బట్టి, చిన్న కుమార్తెకి ఇచ్చిన మంచి మార్కులను బట్టి వారి యొక్క స్తుతి కోరికను పెట్టుకున్నారు. దాన్ని బట్టి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా వారికి సమస్తమైన మేలుతో తృప్తిపరచాలని మనం ప్రార్థన చేస్తాము. దేవుడి మాటలు ఈ కుటుంబానికి మనకందరికి కూడా దీవెనకరంగా ఉంచును మలుచును గాక. ఆమేన్. మనం చిన్న ప్రార్థన చేసుకుందాం.